అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెలలోనే రెండు పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చి రెండు పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడం, వారిని వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి, వారి కుటుంబాలని వారే పోషించుకునే విధంగా విజన్తో ఆలోచించి మహిళల కోసం ఈ యొక్క పథకాలను ఎప్పటికప్పుడు, అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలే కాకుండా మరికొన్ని పథకాలను కూడా యాడ్ చేసి మహిళలందరికీ కూడా మనకు ఈ రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా తృప్తి అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళలకు యాభై వేల రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మనకు రెండవదిగా చూసుకుంటే తల్లికి వందనం అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఇలా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే ఈ విధంగా ఎన్నో పథకాలు, మరెన్నో పథకాలు ఉన్నాయి సీఎం చంద్రబాబు నాయుడు గారి దగ్గర. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు ఆయన ఎన్నో అవకాశాలను కల్పిస్తున్నారు. ఇక్కడ ఇందులో భాగంగానే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తృప్తి అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా, డ్వాక్రాలు ఉంటే ప్రతి మహిళకు కూడా ఒక యాభై వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. మరి ఎందుకు ఇస్తున్నారు, ఏంటి, ఏ పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకోసం నేను అందిస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అక్కచెల్లమ్మ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాదు, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దానిపైన నొక్కండి చాలు, మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా నొక్కండి ఈ విధంగా ఉన్నటువంటి గుర్తుపైన. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరికంటే వేగంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ derangula Mahesh ఛానల్ మీకు తీసుకొస్తుంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఈ రెండు శుభవార్తల్లో భాగంగా ఈ నెలలోనే మనం ముందుగా చెప్పుకున్నట్లు రెండు పథకాలను మహిళలకు అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకం ద్వారా మహిళలకు ఎంతో మేలు జరుగుతుంది. ఇటు డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు మేలు జరిగితే ఇటు పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులకు మేలు జరగబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా యొక్క పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇందులో మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా తృప్తి అనే పథకం ద్వారా మనకు యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందింది. మరి ఎందుకు యాభై వేలు ఇస్తున్నారు, దేనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై వేల రూపాయలను డ్వాక్రా సంఘాలకు పంపిణీ చేస్తున్నారంటే, ముఖ్యంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలకు అనేక మార్పులు తీసుకొచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ డ్వాక్రా సంఘాలు. మరి ఇప్పటికే మనకు వారందరికీ కూడా కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. లోన్లు కట్టుకోవడానికి కానీ, లేకపోతే లోన్లు తిరిగి చెల్లించడానికి కానీ, వారికి రుణాల మంజూరుకు కానీ మనకు అనేక సేవలను అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పటికే మనకు దీన్ని అమలు చేయడానికి కూడా సిద్ధమైపోయారు. అంటే డ్వాక్రా మహిళలు ఎక్కువ శాతం మంది గ్రూపుల్లో మనకు ఫ్రాడ్ చేయడం, అంటే గ్రూప్ డబ్బులంతా కూడా తీసుకుని వాళ్ళు వాడుకునేసి కట్టకుండా ఉండడం బ్యాంకులకు వెళ్ళి, అలాగే బ్యాంకులకు డబ్బు తీసుకుని వీళ్ళు అక్కడ గంటల తరబడి క్యూలో నిల్చుని ఈ డబ్బులు కట్టడం, ఇలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి యాప్ అనేది తీసుకురాబోతున్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి యాప్ ద్వారానే రాబోయే రోజుల్లో మీరు చెల్లింపులు అనేది చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక లక్ష రూపాయలు లోన్ తీసుకుని ఉంటే ఇందులోనే మరో అసలు వడ్డీ అనేది చెల్లించాలి. మరి తర్వాత ప్రభుత్వం వడ్డీ డబ్బులను తిరిగి సున్నా వడ్డీ రూపంలో మీకు తిరిగి అందించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో మార్పులు చేర్పులు తీసుకొస్తున్నారు డ్వాక్రా సంఘాల్లో కూడా. మరి ఇక్కడ డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా స్వయంగా ఉండాలి, స్వయంగా వారి వారు సొంతంగా వ్యాపారవేత్తలుగా ఎదగాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు తృప్తి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు డ్వాక్రా సంఘాల మహిళలకు. మరి ఏడు వందల క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు డ్వాక్రా మహిళల చేత ఏడు వందల క్యాంటీన్లను ఏర్పాటు చేయించేందుకు ఆయన సిద్ధమైపోయి మరి ఏడు వందల క్యాంటీన్లను నెల్లూరు జిల్లా నుంచే పైలట్ ప్రాజెక్టుగా నెల్లూరు జిల్లాలో ప్రారంభించబోతున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి డ్వాక్రాలో ఒక సంఘానికి మనిషికి యాభై వేలు చొప్పున అయితే ఇస్తారు. వారి యొక్క క్యాంటీన్ అనేది ఏర్పాటు చేసి వారికి వారే సొంతంగా మనకు ఇలా వాళ్ళు ఎదగడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇలాంటి వాటిల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ముందుంటారని చెప్పుకోవచ్చు. మరి తృప్తి అనే పథకం ద్వారా ఒక్కొక్క డ్వాక్రా మహిళకు కూడా ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క మహిళకు పది మంది ఉంటే ఐదు లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క డబ్బులను అయితే మంజూరు చేస్తారు. దా తద్వారా మీరు క్యాంటీన్ ఏర్పాటు చేసి దాని ద్వారా మీరు అధిక ఆదాయం అనేది పొందవచ్చు అన్నమాట. మరి నెల్లూరు జిల్లా నుంచి కూడా ఈ యొక్క తృప్తి అనే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు కూడా పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ విధంగా మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఎన్నో పథకాలను, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి వారి మేలుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కృషి చేయబోతున్నారనమాట. ఇక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదహైదు వేల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు వేయబోతున్నారు. మరి ఈ నెల ఇరవై ఏడున ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు కూడా మనకు ప్రాథమిక సమాచారం అయితే వచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది తల్లులు పిల్లలను బడికి పంపిస్తున్నారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తారో తల్లిదండ్రులు, ఆ తల్లికి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా ఆ తల్లికి ఒక పిల్లాడున్నా, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా కూడా అన్ని పదహైదు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే అర్హుల జాబితాలు సిద్ధం చేయాలని చెప్పి అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. మరి అర్హుల జాబితా అనేది ఇరవై తారీఖు లోపు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది విడుదలవుతుందన్నమాట. మరి ఇప్పటికే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్లు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుకున్నారని, అంటే స్కూళ్ళలో చదువుకున్నారని చెప్పి స్కూల్లో కాలేజీల ద్వారా చదివారని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ప్రాథమిక అర్హత లిస్ట్ ఉంది. మరి ఇందులో అరవై లక్షల మంది మాత్రమే అర్హులని చెప్పి, అంటే ఈ యొక్క పథకం వర్తించాలంటే ప్రతి పిల్లాడికి కూడా డెబ్బై ఐదు శాతం అనేది ప్రజెంట్ ఉండాలి. అంటే డెబ్బై ఐదు శాతం వంద రోజులు స్కూల్ జరిగిందనుకోండి, ఇందులో డెబ్బై ఐదు రోజులు మీ పిల్లాడు స్కూలు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. మరి డెబ్బై ఐదు శాతం హాజరుంటేనే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తారు. మరి ఈ హాజరు శాతం లేకపోవడంతో ఏమో ఒక పన్నెండు లక్షల మంది విద్యార్థులను పక్కన పెట్టడం జరిగింది. మరి కేవలం ఎనభై ఒక లక్షల మంది చదువుకుని ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మరి అరవై లక్షల మందికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తుందని చెప్పి ఇప్పటికే ప్రాథమిక అంచనాకు అయితే వచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి పూర్తి స్థాయి జాబితా అనేది తయారు చేసి తర్వాత మీ దగ్గర నుంచి కొన్ని ప్రూఫ్స్ అనేటివి తీసుకుంటారు. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా కొంత మనకు చెప్పినట్లు ఒక అరవై లక్షల మంది మహిళలన్నా కూడా కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోయింది. మరి గతంలో మనకు అనేక విధాలుగా కూడా కేవలం ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకం ఇస్తే బాగుంటుందని చెప్పి చాలామంది ప్రభుత్వానికి సూచించడం జరిగింది. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మనం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండాలి, మరి ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తే ఎలాగా ప్రైవేట్ స్కూళ్ళకు కాలేజీలకు కూడా ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చినటువంటి దాని ప్రకారమే ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి తల్లికి వందనం పథకం రావాలంటే తప్పనిసరిగా మనకు కొన్ని ప్రాథమిక అర్హతలు అయితే ఉండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ప్రాథమిక అర్హతల ప్రకారం ప్రతి తల్లికి కూడా మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే బ్యాంకు ఖాతా, ఫోన్ నెంబర్ ఉంటే చాలు, మరి యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి మెయిన్గా మనకు మీ పిల్లాడు డెబ్బై ఐదు శాతము స్కూలు కాలేజీలకు వెళ్ళుండాలి. ఆ డెబ్బై ఐదు శాతం హాజరు కనుక లేకపోతే ఈ యొక్క పథకం వర్తించదు. మీకు అన్ని ప్రూఫ్స్ అన్నీ ఉన్నా కూడా ఈ యొక్క హాజరు అనే శాతం లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మరి ప్రాథమికంగా ఈ అర్హతలు కలిగి ఉంటేనే ఈ తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుందని చెప్పి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా సమాచారాన్ని అందించడం జరిగింది. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి కూడా కసరత్తులు అయితే ప్రారంభించింది. మరి ఈ యొక్క ఇరవై ఏడో తారీఖున మహానాడు ప్రోగ్రాంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉంది. కానీ మనకి ఇక్కడ కొన్ని మరొక సమాచారం కూడా రావడం జరిగింది. మరి స్కూళ్ళు తెరిచిన తర్వాత ఈ యొక్క పథకాన్ని సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారని చెప్పి కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. నీకు ముందుగానే చెప్తున్నాను మీకు అందరికీ కూడా, ఎందుకంటే మన ఛానల్ ద్వారా అన్ని కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అందరికంటే వేగంగా నేను సమాచారాన్ని సేకరించి మీకు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. మరి ఇస్తే ఈ నెల ఇరవై ఏడుని ఇవ్వచ్చు, లేకపోతే స్కూళ్ళు తెరిచిన తర్వాత అంటే జూన్ నెలలో పన్నెండో తారీఖు పైన స్కూళ్ళు ఓపెన్ అవుతాయి, తర్వాత ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తారని సమాచారం. మరి విడతల వారీగా కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. మరి ఇది నిజమైతే లేదు, దీనికి సంబంధించి ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. మరి ప్రభుత్వం దగ్గర నిధుల కొరత అయితే ఉంది. ఈ నిధుల కొరత వల్ల డబ్బులను విడతల వారీగా ఇవ్వచ్చు, లేదా మనకు మనకు దాని ప్రకారం కాకుండా ఒకేసారి కూడా ఇవ్వచ్చు. మరి ప్రభుత్వం నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకు ఏదైతే అంటే ఈ యొక్క పథకంతో పాటు ఈ తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మహిళలందరికీ కూడా రెండు శుభవార్తలను తీసుకొస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.